హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మహిళలతో పాటు పురుషులకు కూడా అదిరిపోయే శుభవార్త. పురుషులకు డ్వాక్రా గ్రూపుల ఏర్పాటు. సో అది ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం కావాలనేది ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. టీడీపీ హయాంలో మహిళలను గ్రూపులుగా చేసి డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిన వారిలో పొదుపు నేర్పించి మహిళా సాధికారత కోసం చంద్రబాబు సర్కార్ కృషి చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా మరో మారు పురుషులపైన కూడా ఈ ఫార్ములాను వర్తింపచేయాలని కూటమి ప్రభుత్వం వినూత్నంగా ఆలోచించింది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా విజయవంతమైన డ్వాక్రా సంఘాలను పురుషుల విషయంలో కూడా ఏర్పాటు చేసే ప్లాన్లో ఉంది. పురుషులతో గ్రూపులు ఏర్పాటు చేసి వారికి లోన్లు ఇవ్వటం ప్రారంభిస్తే వారికి సైతం స్వయం ఉపాధిని కల్పించినట్టు అవుతుందని భావిస్తోంది. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లాలో ఇరవై ఎనిమిది గ్రూపులను ఏర్పాటు చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్న కూటమి సర్కార్ ఇప్పటికే ఇరవై గ్రూపులను ఏర్పాటు చేసింది. గ్రూపులను కామన్ ఇంట్రెస్ట్గా గ్రూప్గా పిలుస్తున్నారు. ఇక డ్వాక్రా సంఘాలు అంటే మహిళలు మాత్రమే కాదు, ఇకవే పురుషులు కూడా. తక్కువ వడ్డీకి పురుషులకు లోన్లు, పురుషులు ఆర్థిక స్వావలంబన సాధించడానికి పనికి వస్తాయని కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులుగా వీటిని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అనకాపల్లిలో ప్రయోగాత్మకంగా ఇరవై కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులను ఏర్పాటు చేసి వారికి తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఐదుగురు సభ్యులతో కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్. ఇక రుణాలు సక్రమంగా చెల్లిస్తే డ్వాక్రా సంఘాల మాదిరిగానే వీరికి రుణ పరిమితిని కూడా బ్యాంకులు పెంచే అవకాశం ఉంది. ఐదుగురు సభ్యులు వస్తే చాలు, ఎన్ని గ్రూపులు అయినా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ గ్రూపులను ఏర్పాటు చేస్తున్న యూసీడీ పీడీ వెల్లడించారు. ఈ గ్రూప్స్లో వీరు చేరొచ్చు. ఇలా చేయాలి. భవన నిర్మాణ కార్మికులు, వాచ్మెన్లు, రిక్షా కార్మికులు, ఫుడ్ డెలివరీ బాయ్స్, ప్రైవేట్గా పనిచేసే వారు ఎవరైనా సరే పద్దెనిమిది నుండి అరవై ఏళ్ల లోపు ఉన్న పురుషులు కామన్ ఇంట్రెస్ట్ గ్రూపుల్లో చేరవచ్చు. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డును వారి దరఖాస్తుతో పాటు అందిస్తే గ్రూపును ఏర్పాటు చేస్తారు. ఐదుగురు సభ్యులతో ఒక గ్రూపును సిద్ధం చేస్తారు. ఇక అనకాపల్లిలో ఈ విధానం సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు స్త్రీలకే కాకుండా పురుషులకు కూడా ఇచ్చి వాళ్ళనైతే సపోర్ట్ చేసే ఉద్దేశంతో అయితే ప్రభుత్వం అయితే ఉందండి. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ విధానాన్ని అమలు చేయాలైతే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.